హలో అండి, బాగున్నారు కదండి. చూడండి, ఇక రెండు పిట్టలు కనపడుతుంది కదండి. రెండు పిట్టలు మేము ఫ్రై చేయించామండి. మనం రాజమండ్రి వెళ్ళి వెళ్ళి వచ్చేటప్పుడు దారిలోను రోడ్డు పక్కన అక్కడ పూరేడు పిట్టలు ఉన్నాయి. వాటిని చక్కగా బాగు చేసి వాళ్ళు ఫ్రై చేస్తున్నారు. మేము కూడా రెండు పిట్టలు తీసుకున్నామండి. చాలా అంటే చాలా బాగున్నాయండి అవి. ఎందుకంటే ఆ పూరేడు పిట్టలు మనకి చాలా ఆరోగ్యానికి మంచివి. వాటిలో కాల్షియం అధికంగా ఉంటుంది కాబట్టి తప్పనిసరిగా వాటిని మనం కర్రీ చేసుకోవచ్చు, ఇలా ఫ్రై చేసుకు తినొచ్చండి. మన పూర్వీకులంతా కూడా వీటిని ఎంతో విచ్చలవిడిగా వాడుకున్నారు, ఆరోగ్యంగా ఉన్నారని మనం కూడా తినొచ్చు. ఎందుకంటే పక్షి మాంసం అనేది మనకు అసలు అన్ని విధాలు మంచిదే. రక్తహీనత తగ్గిస్తుంది, కాల్షియం అధికంగా ఉంటుంది, ఎముకలకు బలం. కాబట్టి దీన్ని మనం తప్పనిసరిగా వాడుకోవాలండి. చూసారండి, మేము రెండు పిట్టలు తీయించుకున్నాము. వాళ్ళు ముందే మసాలా సిద్ధం చేసి ఉంచుకుంటారండి. ఆ మసాలా, ఉల్లి, పచ్చిమిర్చి, కారం, అల్లం వెల్లుల్లి ఏ టు జెడ్ అంతా కూడా మసాలా అంతా తయారు చేసుకుని వాళ్ళు ఉంచుకుంటారు. మనకు కావాల్సింది సెలెక్ట్ చేసుకున్నప్పుడు ఆ పిట్టల ముందే వాళ్ళు రెడీ చేసి పెట్టుకుంటారు కాబట్టి మనకి ఎన్ని కావాల్సి అన్ని తీసుకుని మనం వాటిని ఫ్రై చేయించుకోవాలండి. మేము కూడా అలాగే చేయించుకుంటున్నాం. చూస్తారండి, చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటాయి. అలా చేయించుకుని మేము ఇంటికి తీసుకెళ్ళి, ఇంటి దగ్గర నాన్ వెజ్ ఉందో అయినప్పటికీ మాకు సాంబార్ ఉంది కాబట్టి దాంట్లో నంచుకోవచ్చు అని చెప్పేసి ఆ రెండు పిట్టలు మాత్రమే తీసుకున్నామండి. చాలా టేస్ట్గా ఉన్నాయండి. ఆరోగ్యానికి ఎంతో మంచిదైనటువంటి మరి పిట్టలు దొరికిన మీరు కూడా తప్పక వాడుకోండి. పూరేడు పిట్టలని వీటిని కౌజు పిట్టలని కూడా అంటారు, ఫైల్స్ అంటారు. చాలా మంచివండి ఆరోగ్యానికి. తింటూ ఉంటే చాలా రుచిగా ఉంటాయి. ఇటు మాంసం కూడా చాలా గట్టిగా ఉంటుందండి. చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు, వృద్ధులు అందరూ కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా చక్కగా ఈజీగా తినగలిగేటటువంటి మంచి ఈ పిట్టలండి ఇవి. మీరు కూడా ప్రయత్నం చేయండి ఎప్పుడైనా దొరికేటప్పుడు. ఎక్కడ పడితే రోడ్ల పక్కన పెట్టి వీటిని చక్కగా మరి అమ్ముతూ ఉన్నారు. అలాగే మనకి మాంసం కావాల్సిన మాంసం, ఫ్రై కావాల్సిన ఫ్రై ఇస్తున్నారండి. మీరు కూడా ట్రై చేయండి. ఇస్తారండి, చక్కగా వేయించేస్తారు ఆ అబ్బాయి. వేయించేసేసి మనకు కావాల్సిన రీతిలో ఇచ్చి తర్వాత వాటి ఉల్లిపాయ, కొంచెం నిమ్మకాయ ఇవన్నీ పెట్టి మనకి తినడానికి అక్కడే ఇచ్చేస్తారు. ఇష్టమైతే తినదు, తిండి తెచ్చి లైక్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.